రైతులకు యూరియా కొరతపై అన్నదాత పోరు కార్యక్రమంలో భాగంగా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా అమలాపురం ఆర్డీఓ పరిపాలనా అధికారికి వైసీపీ ఆధ్వర్యంలో పార్టీ శ్రేణులు వినతి పత్రం అందజేశారు. ఎరువుల బ్లాక్ మార్కెట్పై వైసీపీ అమలాపురం నియోజకవర్గం కోఆర్డినేటర్ డాక్టర్ పినిపే శ్రీకాంత్ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున బైక్ ర్యాలీ నిర్వహించి రైతులకు అండగా వైఎస్ఆర్సీపీ ప్రతినిధులు నిలిచారు. వైసీపీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు అమలాపురం ఆర్డీఓ కార్యాలయం నందు వినతి పత్రాన్ని అందజేశారు. కూటమి ప్రభుత్వం యూరియా బ్లాక్ మార్కెట్ను ప్రోత్సహిస్తుందని శ్రీకాంత్ పేర్కొన్నారు. ఎమ్మెల్సీ ఇజ్రాయెల్ మాట్లాడుతూ యూరియా సహా రైతులకు అవసరమైన ఎరువులను వెంటనే పంపిణీ చేయాలని డిమాండ్ చేశారు. కూటమి ప్రభుత్వం కావాలనే యూరియా కొరత సృష్టించి రైతులను ఇబ్బందులకు గురిచేస్తుందని పట్టణ అధ్యక్షులు సంసాని నాని అన్నారు. ఈ కార్యక్రమంలో ముమ్మిడివరం నియోజకవర్గ మాజీ ఎమ్మెల్యే పొన్నాడ వెంకట సతీష్, రాజోలు మాజీ ఎమ్మెల్యే గొల్లపల్లి సూర్యారావు, చెల్లుబోయిన శ్రీనివాసరావులు పాల్గొన్నారు.
రోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర అధ్యక్షులు గౌరవ మాజీ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి పిలుపు మేరకు ఈ రాష్ట్రంలో ఏదైతే రైతులకు కొరతగా ఉందో యూరియా కొరత, దానిని సకాలంలో సప్లై చేయాలని చెప్పేసి ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ మరి ఈరోజు ఈ నిరసన కార్యక్రమం చేపట్టడం జరిగింది. రాష్ట్ర వ్యాప్తంగా రైతులకి యూరియా కొరత ఫుల్గా ఈ రాష్ట్రంలో ఉంది. యూరియాని ఈ ప్రభుత్వమే దగ్గరుండి బ్లాక్ మార్కెట్లో దళారుల తరపున విక్రయిస్తుంది. ఇది దుర్మార్గమైన చర్య. మరి రైతులకి పంట గిట్టుబాటు ధర ఇంతవరకు ఇవ్వలేదు, అదేవిధంగా ఇన్పుట్ సబ్సిడీ ఇవ్వలేదు. రైతులకు కావలసినటువంటి ఎరువుల్ని మరి అన్ని కేంద్రాల్లో కూడా పూర్తిగా నిల్వ ఉంచి వారికి కావలసిన సమయంలో సప్లై చేయని కారణంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా నిరసన తెలియజేస్తుంది. ఇది కూటమి ప్రభుత్వం రైతులకి వెన్నుపోటు పొడిచే విధంగా వ్యవహరిస్తుంది కాబట్టి వెంటనే బ్లాక్ మార్కెట్లో విక్రయిస్తున్న యూరియాని అరికట్టాలి. ఎవరైతే బ్లాక్ మార్కెట్లో విక్రయిస్తున్నారో యూరియాని వారి మీద చట్టపరమైన చర్యలు తీసుకోవాలి. లేదంటే ప్రభుత్వమే దగ్గరుండి అమ్మేస్తుందని చెప్పేసి మేము భావిస్తున్నాం. రైతులకి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అండగా ఉంటుందని చెప్పేసి అందరిగా మనం చేస్తున్నాం.
రాష్ట్ర వ్యాప్తంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు తలపెట్టినాయి. మరి ఈ రోజున జిల్లా హెడ్ క్వార్టర్లో ఆర్డీఓ ఆఫీసుల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు రైతుల తరపున యూరియాని రైతులకి సకాలంలో ఫిక్స్డ్ రేటుకి సప్లై చేయాలని ఆర్డీఓ గారిని కలిసి మెమోరాండం ఇవ్వడం జరిగింది. మరి ఈ రోజున యూరియా అక్రమంగా బ్లాక్ మార్కెట్ తరలిపోతూ ఉంది. మరి ఇది కాదు అంటే ఈ రోజున పద్నాలుగు వందల మెట్రిక్ టన్నుల యూరియాని విజిలెన్స్ డిపార్ట్మెంట్ పట్టుకోవడం జరిగిందని ప్రచార మాధ్యమాల్లో మనం చూడటం జరిగింది. అదేవిధంగా అరవై ముగ్గురు మంది డీలర్లపై కేసులు పెట్టడం జరిగింది, తొమ్మిది క్రిమినల్ కేసులు పెట్టడం జరిగిందని ప్రచార మాధ్యమాలు మనం చూస్తూ ఉన్నాం. మరి అదే జరిగి
వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఆదేశాల మేరకు, అదేవిధంగా మా రీజనల్ కోఆర్డినేటర్ బొత్స సత్యనారాయణ గారు, మా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా అధ్యక్షులు జగ్గిరెడ్డి గారి ఆధ్వర్యంలో ఇవాళ ఇక్కడ అమలాపురం డివిజన్ దగ్గర డివిజన్లో అమలాపురం, ముమ్మిడివరం, రాజోలు నియోజకవర్గాలు నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా ఇవాళ వేలాదిగా పట్టణం వెళ్ళి మా ద్వారా సొసైటీల ద్వారా ఎక్కడ ఎరువులకి రైతులకి ఎరువుల కొరత లేకుండా ప్రతి రైతుకి యూరియా అందే విధంగా చర్యలు తీసుకున్నారు ఆయన. అటువంటి నాయకుడు ఈ రాష్ట్రానికి అవసరం. ఇలాంటి మోసపూరితమైన కూటమి నాయకులు వాగ్దానాలతో మోసపోయిన ప్రజలకి ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు కావాలని అందరూ కూడా కోరుకుంటున్నారు. రేపు భవిష్యత్తులో మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి రావాలి ఎంతో మంది ఆశిస్తున్నారు. అలాగే జగన్మోహన్ రెడ్డి గారు హయాంలో ఆర్బీకేల ద్వారా రైతు పండించిన ధాన్యాన్ని ఎన్ని బస్తాలు పండితే అన్ని బస్తాలు కూడా రైతు భరోసా కేంద్రాల ద్వారా అమ తీసుకోవడం జరిగేది. కానీ ఇప్పుడు రైతు పండించిన ధాన్యాన్ని అంతా కూడా ఈ గవర్నమెంట్ కొనకుండా కొంతమరకే కొని రైతులు మోసం చేయడం కూడా జరుగుతుంది. ఇటువంటి ఎన్నో దుష్ప్రచారాలు చేసుకుంటూ వాళ్ళు మా వైఎస్ఆర్ పార్టీ ఇవాళ రైతుల పక్షాన్ని మనం రైతులకు అండగా ఈ కార్యక్రమాలన్నీ చేస్తూ భవిష్యత్తులో కూడా రైతులకు ఏ విధమైన అన్యాయం జరిగినా వైఎస్ఆర్ పార్టీ రైతుల పక్షాన్ని నుండి రైతులకి మేలు జరిగేలాగా మేము అంతా కృషి చేస్తామని.